శనివారం పంతొమ్మిదో తారీఖు మార్చి ఏప్రిల్ నెల. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం ప్రియులరా. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో నుంచి ఇరవై ఒకటి వచనాన్ని చూసుకుందాం ఒకసారి. వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. ఏంటండి? ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును. ఆయన ఎవరని చూసినట్లయితే ప్రియులరా, ఆయన దేవుడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి ఎవరైతే దేవుడితో సహవాసం చేస్తారో, అంటే సహవాసం అంటే స్నేహం, రిలేషన్, ఫ్రెండ్షిప్, ఇవన్నీ ఎవరు కలిగి ఉంటారో, ఇవన్నీ ఎవరితో చేస్తారో దాన్నే సహవాసం అనటం. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం. సమాధానం అంటే మీకు తెలుసు కదా, నెమ్మది, సంతోషం, పీస్, ఇవన్నమాట. ఇవి ఎలా వస్తాయి అంటే దేవుడితో ఉండటం వల్ల. దేవుడితో ఉండటం వల్ల మనిషికి ఏం కలుగుతుంది? సమాధానం, నెమ్మది కలుగుతుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదవ కీర్తనలు పదకొండవ భాగం చూసినట్లయితే, యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. ఈ కార్యం చేయగల వ్యక్తి కానీ దేవుడు కానీ లోకంలో ఉన్నారు ఎవరయ్యానంటే ఒక్క దేవుడు మాత్రమే, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రం. ఎవరయ్యా ఆయన అంటే ఆయనే నమ్మదగిన వాడు, ఆపత్కాలంలో సహాయకుడు, ఆపత్కాలపు స్నేహితుడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నిన్ను నన్ను సృష్టించేటువంటి దేవుడు. వాక్యం సెలవిస్తున్న పిల్లలు, యెహోవా తన ప్రజలకు బలం అనుగ్రహించును, యెహోవా తన ప్రజలను తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. నీకు దేవుడు బలాన్ని ఇస్తాడు, నీకు దేవుడు సమాధానం ఇస్తాడు. సమాధానంతో పాటుగా నీకు దేవుడు ఆశీర్వాదాన్ని కూడా కలుగజేస్తాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు ప్రియులారా, నువ్వు నిజంగా దేవునితో సహవాసం చేస్తే ఉదయకాల సమయంలో అది ఎంతో జాగ్రత్తగా ఆసక్తి ఉన్న నిన్ను దేవుడు దీవించును గాక. నువ్వు దేవునితో కనుక ఉంటే, దేవునితో సహవాసం చేస్తే దేవుడే నీకు బలం, దేవుడే నీకు సమాధానం, దేవుడే నీకు ఆశీర్వాదంగా నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే కీర్తనల గ్రంథం నూట నలభై ఏడవ కీర్తనలు పద్నాలుగు వచ్చిన ఒకసారి చూసుకున్నట్లయితే, నూట నలభై ఏడవ కీర్తన పద్నాలుగు చూసుకున్నట్లయితే, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడు ఆయనే. హల్లెలూయా. నీ సరిహద్దులు అని అంటే నీ ఉన్న ప్రాంతంలో, నీ ఉన్న చుట్టుపక్కల, నీ ఉన్న ప్రదేశంలో, నీ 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 పొలిమేర ఎంతవరకు అయితే ఉంటుందో, నీ ఇల్లు కావచ్చు, నీ కాంపౌండ్ వాల్ కావచ్చు, నీ ఆఫీస్ కావచ్చు, నువ్వు పనిచేసే ప్రాంతం కావచ్చు, నువ్వు తిరిగేటువంటి ప్రదేశం కావచ్చు, నువ్వు ఏ ప్రాంతానికి వెళితే అక్కడ, నువ్వు ఎక్కడ నిలబెడితే అక్కడ, నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ, ఎక్కడ నువ్వు పడుకుంటే అక్కడ, ఆ ప్రాంతాన్ని దేవుడు దీవించి నీకు ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు ఉదయకాల సమయంలో. వాక్యం ఏం చెప్తుంది తెలుసా ప్రియులారా? నీ సరిహద్దులో సమాధానం కలుగుచేవాడు ఆయనే. ఖచ్చితంగా నువ్వు ఉన్న ప్రాంతంలో, నువ్వు ఉన్న ప్రదేశంలో దేవుడు నిశ్చయముగా ఉదయకాల సమయంలో వాక్యం అంటే నీకు సమాధానం కలుగు చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయనే సమాధానకర్త, సమాధానం కలుగు చేసాడు ఆయన. ఆయన పేరే సమాధానం, ఆయన పేరే సమాధానానికి రాజు.
కాబట్టి ఖచ్చితంగా సందేహం లేదు. ఉదయకాల సమయంలో ఎక్కడైనా నువ్వు మరి పడిపోయి ఉన్నావా, బాధతో ఉన్నావా, దుఃఖంతో ఉన్నావా, వేదనలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, మానసిక ఒత్తిడి, ఆరోగ్య ఒత్తిడి, శారీరక ఒత్తిడి, పని ఒత్తిడి, ఈ పని ఒత్తిడులు ఎక్కడైనా ఇబ్బంది పడుతూ ఉన్నావా, అయితే నిస్సందేహంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వుగా నువ్వు కనుక ఆయనతో సహవాసం చేస్తే నీ ఖచ్చితంగా ఏం కలుగుతుందంటే సమాధానం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాదు కానీ యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పంతొమ్మిది వచనం ఒకసారి చూసుకున్నట్లయితే, కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగును గాక అని చెప్పినట్టు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచారు. శిష్యులందరూ ఒక దగ్గర ఉన్నారు. ఆయన నమ్మట్లేదు. ఆయన నమ్మని కారణం చేత ఆయనే తలుపులన్నీ వేస్తున్నాయి, కిటికీలన్నీ వేస్తున్నాయి, ఆయనే వచ్చేసి వారి మధ్యలో నిలిచి మీకు సమాధానం కలుగును గాక అని చెప్పారండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే సమాధానం కలుగజేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన ప్రజలకి సువార్త ప్రకటించడానికి ఇద్దరిద్దరిని పంపించినప్పుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు ఎక్కడికి వెళతారో వారికి సమాధానం చెప్పండి, ఏ ఇంటికి వెళతారో ఆ ఇంటికి సమాధానం కలుగుగాక ప్రకటించండి అని దేవుడు చెప్పాడు. స్తోత్రం కలుగుగాక. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు ఒక వాగ్దానం ఇస్తా ఉన్నాడు, నీకు ఒక కండిషన్ పెడతా ఉన్నాడు. వాగ్దానం ఏంటంటే నీకు సమాధానం కలుగు చేస్తాను అంటున్నాడు. కండిషన్ ఏంటంటే నువ్వు నాతో సహవాసం చేస్తే నీకు అది వర్తిస్తా అని చెప్పేసి అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం ప్రకారం నీవు ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగునేటువంటి మాటని, వాక్యాన్ని, వాగ్దానాన్ని దేవుడు వాక్యం చూస్తున్న వింటున్న వారి జీవితాల్లో స్థిరపరచునుగాక. ఆమేన్. ఖచ్చితంగా దేవుడి మాటని నీ జీవితం నెరవేర్చునుగాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా? దేవునికి మహిమ కలిగినట్లుగా. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగునటువంటి మాట ప్రభువా యోబు గ్రంథంలో నుంచి ఉదయకాల సమయం విని ఉన్నాం. నిజమే నాయన, ఈ లోకంలో ఎవరితో సహవాసం చేసినా, మరి ఎవరిని వెంబడించినా, ఎవరితో మాట్లాడినా, ఎవరితో కలిసి ఉన్నా, ఎవరితో జీవించినా సమాధానం అనేది మాకు కలగదు. కానీ ఆ సమాధానం వచ్చేది కేవలం మీ నుండి ప్రభువా. అయా, మీరు సమాధానానికి దేవుడిగా ఉన్నాడు, సమాధానానికి అధిపతిగా ఉన్నారు, సమాధానానికి రాజుగా ఉన్నారు ప్రభువా. మీరు ఎక్కడుంటే అక్కడ సమాధానం, మీతో కలిసి ఉంటే మాకు సమాధానం. కనుక ఉదయకాల సమయంలో వాక్యం ఉన్న బిడ్డల్లో ఎవరైనా సమాధానం లేక ఇబ్బంది పడతా, ఆరోగ్య సమస్యలు నాయన, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యలు, పిల్లల సమస్యలు ఇబ్బంది పడతా ఉంటే, సమాధానాన్ని కోల్పోతే నాయనా మా దేవుడిగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి వారిని, ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి వారిని మీరు కలుగు చేసుకొని, జ్ఞాపకం చేసుకొని వారికి ఒక దైవిక సమాధానం, దైవిక విడుదల తండ్రి, నెమ్మది, సంతోషం, శాంతిని వారి హృదయాల్లో కలుగు చేయండి. సమాధానం లేకపోతే ప్రభువా ఎంత జీవితం చిందరవందరగా పనికిరానట్లుగా ఉంటుంది ప్రభువా. కాబట్టి విరక్తి చెందినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అయా సమాధానం లేక విరక్తి చెందినటువంటి వారి కొరకు ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నాను. సమాధానం లేక, నెమ్మది లేక ఎవరు విరక్తి చెందకుండా అయా నీతిగల మీ వైపు చూసి సంతోషం పొందుకోవడానికి, సమాధానం పొందుకోవడానికి సహాయం చేయమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.